ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. బాబాగారికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ గురువారం రోజు సాయంత్ర సమయాన బాబాగారు తన బిడ్డల కోసం మరొక చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చానండి. ఈ సందేశంలో బాబాగారు తన బిడ్డలతో ఏమంటున్నారో తెలుసా? తల్లి, ఎంతో బాధతో కన్నీరు కారుస్తున్నావు కదమ్మా, అందుకే ఈరోజు నీతో మాట్లాడాలని వచ్చాను బిడ్డ. అశ్రద్ధ చేయకుండా వెంటనే విను. ఇది నా బిడ్డ కోసం నేను మాట్లాడుతున్న మాట, నువ్వు తప్పకుండా విని తీరాల్సిందే తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈ జీవితంలో, ఈ జీవిత పయనంలో మనకెన్నో కష్టాలు ఎదురవుతూ ఉంటాయి, సమస్యలు ఎదురవుతూ ఉంటాయి, మనం భరించలేనటువంటి కష్టాలు మనకు ఎదురవుతున్నాయని మనం అనుకుంటూ ఉంటాం. అలాంటప్పుడు ఎటు చూసినా సరే దిక్కుతోచని స్థితి, ఎవ్వరూ కూడా సహాయం చేయరు, కనీసం మాట సహాయానికి కూడా ఎవ్వరూ రారు. ఎందుకంటే మాట సహాయానికి వస్తే మనం ఎక్కడ ఆర్థికంగా వాళ్ళని ఏమన్నా సహాయం చేయమని అడుగుతామేమో అని ఎవ్వరూ కూడా మ్యాక్సిమం అవాయిడ్ చేస్తారండి మనల్ని. కష్ట సమయంలో అయితే మ్యాక్సిమం అవాయిడ్ చేస్తారు. ఎప్పుడైతే పక్కన తోడుండి మనకు భుజం తట్టి ధైర్యం చెప్పాలో అలాంటి సమయంలోనే అందరూ మనకు హ్యాండ్ ఇస్తారు. ఇది చాలామంది జీవితాల్లో జరుగుతూనే ఉంటుంది, ఇకపై కూడా జరుగుతుంది. ఎందుకంటే సమాజం అలానే ఉంది. అలాంటి బిడ్డలు ఎవరైతే ఉన్నారో, ఒంటరి నేను ఒంటరినని ఫీల్ అవుతూ ఎవరైతే ఉన్నారో, ఈ కష్టాలు ఎప్పుడు తీరుతాయని బాధపడుతూ ఎవరైతే ఏ బిడ్డలైతే కూర్చొని ఉన్నారో వాళ్ళందరికీ కూడా బాబా గారు ఉంటారండి. మీకు ఎవ్వరూ తోడుండాల్సిన అవసరం లేదు. కష్ట సమయంలో ఉన్నటువంటి తన బిడ్డల కోసం ఎప్పుడూ బాబాగారు నిలబడతారు. సంతోషంగా ఉన్న వాళ్ళని కొంచెం చూడకుండా ఉండొచ్చేమో కానీ కష్టంలో ఉన్నవారిని మాత్రం బాబాగారు చూడకుండా ఉండరు. అనుక్షణం ఆ బిడ్డల వెంటే ఉంటారు. వాళ్ళు ఎలా వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఏ విధమైనటువంటి ఆలోచనలు చేస్తూ ఉన్నారని బాబాగారు వాళ్ళని కనిపెట్టుకునే ఉంటారండి. ఎందుకంటే ఎంతైనా మనం బాబాగారిని పూజించుకుంటూ ఉన్నాం. ఆయనని ఒక తండ్రి స్థానంలో ఉంచుకొని మన ప్రతి కష్టం ఆ తండ్రికి చెప్పుకుంటూ ఉన్నాం. మనం అనుకునేది ఏంటంటే మనం మాత్రమే బాబాగారిని పూజించుకుంటూ ఉన్నామని. కానీ మనకు తెలియాల్సిన విషయం ఏంటంటే మనం ఎప్పుడైతే బాబాగారి వైపు చూసామో, ఎప్పుడైతే బాబాగారిని పూజించడం మొదలుపెట్టామో ఆ క్షణం నుంచే బాబాగారు కూడా మనల్ని చూస్తూ ఉన్నారు.
ఏదో ఒకరోజు పొరపాటున బాబా గారికి పూజ చేయడం మనం ఆపేస్తామేమో కానీ మనల్ని చూడటం మాత్రం ఆ తండ్రి అస్సలు ఆపడండి. కష్టాల్లో ఉన్న బిడ్డలను అయితే అస్సలు వదలరు. వాళ్ళకు ఒక మంచి జీవితాన్ని ప్రసాదించి ఆ కష్టాల నుంచి ముందు గట్టెక్కిచ్చేస్తారు. ముందు ఆ కష్టాల నుంచి గట్టెక్కించి వాళ్ళు సంతోషంగా ఉన్నారని ఆయన కనిపిస్తే అప్పుడేమైనా మిమ్మల్ని చూడటం ఆపుతారేమో కానీ అప్పుడు కూడా ఆపరు. ఎందుకంటే తన బిడ్డలు ఎలా ఉండాలో రోజు ఆయన చూసుకోవాలి. మీరు మన ఇంట్లో చూడండి, మన తల్లిదండ్రులకి ఎప్పుడూ కూడా మనం కనిపిస్తూ ఉండాలి. మనం ఏం చేయలేకపోయినా పర్లేదు, చాలా వయసు వచ్చి మనం ఉద్యోగం చేయకపోయినా పర్వాలేదు, వాళ్ళు కోప్పడతారు, తిడతారు, ఇన్ని రోజులు ఖాళీగా ఉన్నావేంటని కోప్పడుతూ ఉంటారు. కానీ సాయంత్రానికి వాళ్ళకి కనిపించాలండి, అదొక ఆనందం వాళ్ళకి. అలాగే బాబా గారికి కూడా తన బిడ్డలు ఎప్పుడూ కనిపిస్తూనే ఉండాలి. వారు పూజలు చేయనివ్వండి, చేయకపోనివ్వండి, బాబా గారిని ప్రార్థించనివ్వండి, ప్రార్థించకపోనివ్వండి, మీరు ఎప్పుడైతే ఒక్కసారి బాబా గారి వైపు చూసారో ఆ రోజు నుంచి ఆయన చూడడం మొదలు పెట్టేశారు. ఇక మీరు చూసినా చూడకపోయినా ఆయన మాత్రం చూస్తూనే ఉంటారు. ఈ విషయాన్ని మీరు నమ్మండి. ఇప్పుడు ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, మీరు ఎప్పుడైతే ఈ కష్టాల్లో ఉండి బాధపడుతూ ఉన్నారో ఎప్పుడూ కూడా దిక్కుతోచని స్థితిలోకి వెళ్ళిపోతూ ఉంటాం చాలామంది. ఎందుకంటే మన మానవ మాత్రం అంతకు మించి ఏం చేయలేం. మనకు శక్తి ఉన్నంత వరకు పోరాడతాం. ఒకవేళ ఆ పోరాటం వల్ల మనకు విజయం కలగకపోతే బాధపడుతూనే కూర్చుంటాం. ఇన్ని రోజుల నా శ్రమ వృధా అయిపోయిందని బాధపడుతూ ఉంటాం. అలాంటి తన బిడ్డలకు ధైర్యం చెప్పడానికి, వాళ్ళకి కనువిప్పు కలగటానికి ఎప్పుడూ కూడా బాబాగారు మనతోనే ఉంటారు, మన యోగక్షేమాల గురించే ఆ తండ్రి ఆలోచిస్తూ ఉంటారు అని చెప్పి మనకు తెలియచేయడానికి ఈరోజు స్వయంగా తన బిడ్డల కోసం ఈరోజు బాబాగారు ఈ సందేశాన్ని చెప్తూ ఉన్నారండి. బాబాగారు ఏమంటారంటే, తల్లి, చిన్న విషయానికే బాధతో కన్నీరు పెట్టుకుంటున్నావు ఎందుకమ్మా? కొంచెం ఓపికగా ఉండు. నువ్వు ఎదురు చూసే మంచి విషయం నీకు జరిగేలా చేస్తాను తల్లి. అప్పటి వరకు నీ సాయి మీద నమ్మకంతో ఉండు బిడ్డ. సాయి, మీరు ప్రతిరోజు కూడా ఓపికగా ఉండు, ఓపికగా ఉండు అంటున్నారు. అలానే ఉన్నాను కదా, మరి ఇంకా ఓపికగా ఉండాలా బాబా? ఇంకా నేను మంచి కాలం కోసం ఎదురు చూడాలా అని నన్ను అడుగుతూ ఉన్నావు కదా. అలాంటి ఆలోచనలు పెట్టుకొని బాధతో కాలాన్ని మాత్రం వృధా చేయకమ్మా. నువ్వు ప్రతి క్షణం ధనం కోసం ప్రాకులాడుతూ ఏదో ఒక పని చేస్తూ ఉంటావు. కానీ అంత కష్టపడుతున్న నా బిడ్డ చేతికి అస్సలు ధనం అందటం లేదు కదా. దిగులు చెందకు. నా బిడ్డలకు నేను మంచి తెలివితేటలనిచ్చాను తల్లి. వాటిని సరైన సమయంలో ఉపయోగించుకుని ఎంతోమంది, ఎంతోమంది నా బిడ్డలు గొప్ప స్థాయిలో ఉన్నారు. ఆ బిడ్డలలాగే నువ్వు ఎదగాలి.
వారు కష్టాలొస్తే కోప్పడరమ్మా, బాధపడరు. వాటి నుంచి ఎలా బయటపడాలి అని ఆలోచిస్తారు. అందుకే అప్పుడే నేనిచ్చిన తెలివితేటలకు మీరు సార్థకత సంపాదించినట్టు అవుతుంది. అలా కాకుండా బాధపడుతూ కూర్చుంటే ఎలా చెప్పు? వాటిని ఎలా దాటగలవు? నేను నీకు మార్గాలు చూపిస్తూనే ఉన్నాను తల్లి, నువ్వే గుర్తించడం లేదు. నువ్వు ఏ రోజైతే ఆ మార్గాన్ని కనిపెడతావో, ఏ రోజైతే నీ సమస్యలకు పరిష్కారాన్ని నేను చూపిన పరిష్కారాన్ని నువ్వు తెలుసుకుంటావో, ఆ రోజు నుంచి నువ్వు ప్రతి ఒక్క దానిలో విజయం సాధిస్తావు. ఈ తండ్రి తన బిడ్డలకు ప్రసాదించిన తెలివితేటలను ఎవరైతే ఉపయోగించుకోలేదో వారు మాత్రమే దిగులుతో ఉన్నారు బిడ్డ. నువ్వు కూడా అదే వరుసలో ఉన్నావు. ఒక్కసారి చూసుకో. నా బిడ్డవైన నువ్వు దిగులు పడకూడదమ్మా. నీకు నేను ప్రసాదించిన తెలివితేటలతో గొప్ప స్థాయికి చేరుకోవాలి. ఎప్పుడూ బాధపడుతూ కూర్చుంటే ఎలా? చూడు తల్లి, ఈ ప్రపంచంలో కొంతమంది అప్పట్లో డబ్బు ఉన్న వారిని చూసి అసూయపడేవారు. కానీ ఇప్పుడు ఎలా ఉందో తెలుసా తల్లి? ఆరోగ్యంగా ఉన్న వారిని చూసి ఓర్చుకోలేకపోతున్నారమ్మా. అలాంటి పరిస్థితి నా బిడ్డవైన నీకు రానివ్వను. నీ మంచి మనసు వలన, నీ మంచి గుణం వలన నీకు అంతా మంచే చేస్తాను. బాధపడకు తల్లి. ఒక్క విషయం గుర్తుపెట్టుకో బిడ్డ, అనవసరంగా ఆలోచించకుండా ఒక పని చేసి తరువాత బాధపడకు. ముందుగానే అన్నీ ఆలోచించి పని ప్రారంభించు తల్లి. ఎందుకంటే జరిగిపోయిన దానిని వెనక్కి తీసుకురాలేం. ఏ పని మొదలు పెట్టేటప్పుడైనా అది నీకు మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అని ఆలోచించి నిర్ణయం తీసుకో. ఎవరో చెప్పారని తొందరపడితే ఎలా చెప్పు? నీకు నేను అదే చెబుతున్నానమ్మా. నా బిడ్డలకు నేను పుష్కలంగా తెలివితేటలను ప్రసాదించే పంపించాను. వాటిని ఉపయోగించకపోతే ఎలా చెప్పు? ఎప్పుడూ పక్కవారి నిర్ణయాలే నీ జీవితాన్ని నడిపిస్తాయా? నువ్వు ఆలోచించవా తల్లి? ఈ తండ్రి నీకు ప్రసాదించిన ఈ ధైర్య సాహసాలు తెలివితేటలు ఉపయోగించవా బిడ్డ? తల్లి, ఎప్పుడైతే నువ్వు స్వయం శక్తితో ఎదుగుతావో అప్పుడే నీ జీవితానికి సార్థకత లభిస్తుంది. పక్కవారి మాటలతో ఒకవేళ నీకు విజయం వచ్చినా నీకు సంతృప్తినివ్వదమ్మా. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకో. మరొక విషయం బిడ్డ, ఎవరైతే నిన్ను అవమానిస్తున్నారో వారి ముందే నువ్వు తల ఎత్తుకుని తిరిగే రోజులు రాబోతున్నాయి. ఇక కొత్తగా నీ జీవితాన్ని ప్రారంభించు.
ఇతరులు నిన్ను బాధ పెట్టినా కానీ చిరునవ్వుతో సర్దుకోమ్మా, కోప్పడకు. ఎందుకంటే కోపం నీ ఆలోచనను అణచివేస్తుంది బిడ్డ, మనుషులను మూర్ఖులను చేస్తుంది తల్లి. అలాంటి పరిస్థితి నా బిడ్డకు రాకూడదని నేను ముందుగానే నిన్ను హెచ్చరిస్తున్నానమ్మా. ఈ తండ్రి చెప్పినట్టు ఇక కొత్తగా నీ జీవితాన్ని ప్రారంభించు. ఇతరులు నిన్ను బాధ పెట్టినా కానీ చిరునవ్వుతో సర్దుకో. అలా చేస్తే నీకు బంగారం లాంటి జీవితాన్ని నేను ప్రసాదిస్తానమ్మా. అన్ని విజయాలకు నిన్ను అధిపతిని చేయడానికి నీ సాయిని నేనుండగా నీకెందుకు తల్లి దిగులు? ధైర్యంగా ఉండు. నీకు చివరిగా ఒక విషయం చెప్పనా బేటా? కళాకారులు ఒక బొమ్మను గీస్తే సరిపోదు కదా. ఆ బొమ్మకు మంచి రంగులు పూస్తేనే అది అందంగా మారి అందరినీ ఆకట్టుకుంటుంది. అలానే నువ్వు ఎదగాలంటే కొన్ని కష్టాలు బాధలు అనుభవిస్తేనే నువ్వు ఒక గొప్ప స్థాయికి చేరుకుంటావు. అప్పుడే నీ జీవితానికి అర్థం పరమార్థం. గెలుపు కంటే ఓటమికే బలం ఎక్కువమ్మా. ఇప్పుడు నా బిడ్డ బలంగా ఉంది తల్లి. ఆ బలంతోనే అతి త్వరలోనే నువ్వు గెలుపుని అందుకుంటావు. నీకు ఒక రహస్యం చెప్పనా? నువ్వు చేసే శ్రమ, ప్రయత్నం నీ గెలుపుకి కారణం. అలానే నీ ఓటమికి గల కారణం రెండు శత్రువులు ఉంటాయి తల్లి. ఆ శత్రువులేంటో తెలుసా బిడ్డా? నీ అపనమ్మకం, నువ్వు ప్రయత్నించకపోవడం. ఇవి నీ జీవితానికి అతిపెద్ద శత్రువులు తల్లి. ఆ రెండిటిని వదిలే. వీటి గొప్పతనం ఏమిటో తెలుసా బిడ్డా? ఇవి నీలోనే ఉంటాయి, నీకే అపజయాన్ని తెస్తాయి. వీటిని ఎప్పుడైతే నువ్వు వదిలేస్తావో, వీటి గురించి నువ్వు ఎప్పుడైతే తెలుసుకుంటావో ఆ రోజు నుంచి నీ జీవితం మారిపోతుందమ్మా. కాబట్టి ఎప్పుడూ ధైర్యంగా ఉండు. ముందు నిన్ను నువ్వు నమ్ము. నిన్ను నువ్వు సింహంగా పోల్చుకుని రాజగంభీరంగా ఉండు బిడ్డ. ఎంత ఓటమిని తీసుకుని ప్రయత్నిస్తావో అంత ఎత్తుకు ఎదుగుతావు. సమస్యలనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి తల్లి. వాటిని పట్టించుకోకు. నీ ప్రయత్నం నువ్వు చెయ్యి. గెలుపు నీ సొంతమవుతుంది బిడ్డ. నువ్వు పని చేస్తూ చేస్తూ ఓడిపోవచ్చమ్మా, కానీ చెయ్యడంలో ఓడిపోకూడదు. ప్రయత్నిస్తూనే ఉండాలి. ఏదీ కూడా నిన్ను మించిపోదు తల్లి. ఒకసారి ఓడిపోవచ్చు, రెండుసార్లు ఓడిపోవచ్చు, మూడోసారి కూడా ఓడిపోవచ్చు, కానీ ఆ తరువాత తప్పకుండా గెలుస్తావు. ప్రయత్నించే వారికి గెలుపు ఎప్పుడూ కూడా బానిసవుతుందని గుర్తుపెట్టుకో.
నీ మంచి మనసు వలనే నువ్వు నాకు దగ్గరయ్యావమ్మా. నువ్వు సాయి బిడ్డవి, గెలుపు సాధించడానికి పుట్టిన సాయి బిడ్డవి. ఎప్పుడూ కూడా దిగులుగా ఉండకు, బాధపడకు. నీకు నేనున్నాను తల్లి, ధైర్యంగా ఉండు. నువ్వు కోరిన ప్రతీదీ నెరవేరేలా ఉపాయాలు నేను చెబుతానమ్మా. ఒకటి కాదు, రెండు కాదు తల్లి, 100 మార్గాలు చూపుతాను నువ్వు నీ లక్ష్యాన్ని చేరుకోవడానికి. మరి నీకెందుకు తల్లి దిగులు? ఒంటరి వాళ్ళు బాధపడాలి, నువ్వు ఒంటరివి కాదమ్మా. ఈ తండ్రి ఎప్పుడూ నీకు తోడుగా ఉంటాడు. ఎవ్వరడిగినా అదే చెప్పు. నువ్వు ఒంటరివి అని అంటే నేను నాకు నా బాబా ఉన్నారు అని గర్వంగా చెప్పు. నా తండ్రి ఎల్లవేళలా నాకు తోడు ఉంటారని ధైర్యంగా చెప్పు బిడ్డ. నీ జీవితాన్ని నేను మార్చి చూపిస్తాను. ఎవరైతే నిన్ను హేళన చేస్తూ ఉన్నారో వారి ముందే నువ్వు అంచెలంచెలుగా ఎదుగుతావు. ఎంత ఎత్తుకెదుగుతావో తెలుసా తల్లి? వారు ఎంత ఎత్తుకు వచ్చి తల ఎత్తుకు చూసినా సరే వారి కంటి చూపుకి స్పష్టంగా కనిపించనంత ఎత్తు నువ్వు ఎదుగుతావమ్మా. అంత అభివృద్ధిని సాధిస్తావు. ధైర్యంగా ఉండు తల్లి. నీ బాబా చెబుతున్నాడు కదా, నువ్వు గెలుపు కోసమే పుట్టావు. ఇక ఆ గెలుపునందించే బాధ్యత నాదమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు మనం ఎక్కడ తప్పు చేస్తూ ఉన్నామో, ఎందుకు ఓడిపోతున్నామో, ఎందుకు గెలవలేకపోతున్నామో ఒక చక్కటి కారణం చెప్పారండి. అదేంటంటే మనలో ఉన్నటువంటి కోపం, అపనమ్మకం. కోపం వల్ల ఏమవుతుందంటే ఆ క్షణంలో మనం సరిగా ఆలోచించలేం, తప్పుడు నిర్ణయాలు తీసుకుంటాం. ఎవరో ఏదో అన్నారని ఆలోచిస్తూ కూర్చోవడం వల్ల మనం సరైన ఆలోచనలను పక్కన పెట్టి ఇలాంటి ఉపయోగం లేని ఆలోచనలు చేస్తూ కూర్చుంటాం. దానివల్ల ఎంతో కాలం గడిచిపోతుంది. మనకు ఇప్పటికే విజయం రావాలంటే మనం ఎప్పుడో గెలవాలి. ఎందుకు ఇట్లా పోస్ట్ పోన్ అవుతూ ఉందంటే మనం అనవసరమైన ఆలోచనలు మాత్రమే చేస్తూ ఉన్నాం. దారిని పోయేవాళ్ళు 100 అంటారండి. అవన్నీ మన మనసులో పెట్టుకుని మన జీవితాన్ని నాశనం చేసుకుంటామా? ఈరోజు తన బిడ్డలకు బాబాగారు అదే చెప్తున్నారు. నీకు పుష్కలమైనటువంటి తెలివితేటలను నేను అందించి నీకు పంపిస్తే తల్లి నువ్వు ఏం చేస్తూ ఉన్నావు? ఎవరో ఏదో అన్నారని నీ ఆలోచనలు అటువైపు తిప్పుతున్నావు, కానీ సరైన మార్గంలో నువ్వు నీ ఆలోచనలు చేయడం లేదని బాబాగారు తన బిడ్డలపై కోప్పడుతూ ఉన్నారండి. మరొక విషయం కూడా చెప్పారు. ఒకవేళ పక్కవారి సలహాతో నీకు విజయం చేకూరినా సరే అది నీకు సంతృప్తినివ్వదు. ఎప్పుడైతే నీ కష్టంతో నీ తెలివితేటలతో నువ్వు గెలుస్తావో అది చిన్న విజయమైనా సరే నీకు ఎనలేని ఆనందాన్ని తెచ్చిపెడుతుందని బాబాగారు తన బిడ్డలకు చెప్తూ ఉన్నారు. ఎంత గొప్ప విషయమో కదా అండి. ఒక్కసారి మీరు ఆలోచిస్తే మీకే అర్థమవుతుంది, నిజమే కదా. పక్క వాళ్ళ మన జీవితంలో మనం ఎదగాలంటే మన నిర్ణయాలు ఉండాలి, అంతేగాని పక్క వాళ్ళ నిర్ణయాలు అయితే ఉండకూడదండి. మనం ఓడిపోతే మన నిర్ణయం వల్లే మనం ఓడిపోయి ఉండాలి, దాన్ని మనం తీసుకోగలం. మనం గెలిస్తే మన నిర్ణయం వల్లే మనం గెలవాలి. ఆ గెలుపు మనకిచ్చే సంతోషం మనం జన్మ జన్మలెత్తినా సరే పరాయి వాళ్ళు ఇచ్చేటువంటి సలహాల వల్ల మనం గెలిచినటువంటి ఆ గెలుపు ఇవ్వదండి. ఈ ఒక్క విషయాన్ని మీరు అర్థం చేసుకోండి.
బాబాగారు మనకేం చెప్తున్నారో ఈ సందేశం పూర్తిగా స్పష్టంగా విని బాబాగారు మనకేం చెప్పాలనుకుంటున్నారో అర్థం చేసుకుని మీ జీవితాన్ని ప్రారంభించండి, కొత్తగా ప్రారంభించండి. ఎవ్వరేమన్నా పట్టించుకోవద్దు, మీ ప్రయత్నం మీరు చేస్తూ ఉండండి. అర్థమైందా ఫ్రెండ్స్? ఇదండి ఈరోజు బాబా గారి సందేశం. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. వీలైనంత ఎక్కువ మంది మన బాబా గారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూసే వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.